హాయ్ ఫ్రెండ్స్, ఆషాఢం కదా! అమ్మ అయితే ఊరు నుండి గోరింటాకు ఇంకా పచ్చి పల్లీల సీజన్ కాబట్టి పల్లీలు కూడా పంపించింది. ఇంకా పల్లీలను అయితే కొన్ని బాయిల్ చేసేస్తున్నా, ఇంకా కొన్ని అయితే పక్కన పెట్టేశాను. ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ బాయిల్ చేస్తే పిల్లలు అవి ఇష్టంగా తింటారు కదా అని. ఇంకా ఈ క్లిప్ వచ్చేసి సండే రోజు మార్కెట్ ఉంటుంది. బావ కూడా డ్యూటీకి వెళ్ళలేదు ఆ రోజు. ఇంకా పల్లీలు అవి తినేసాక మార్కెట్కి వెళ్దాంలే అని చెప్పేసి ఊరుకున్నాము. అవును, మీకు పచ్చి పల్లీలని బాయిల్ చేసుకోవడం అంటే ఇష్టమా, లేదంటే కాల్చుకొని తినడం అంటే ఇష్టమా? మాకైతే కాల్చుకొని తినడం అంటే ఇష్టం, కానీ ఈ స్టవ్ల పైన అది కుదరదు కాబట్టి ఇంకా బాయిల్ చేసుకుంటున్నాము. ఇంకా ఈవినింగ్ అయిపోయింది అప్పటికే. ఇంకా మేమైతే మార్కెట్కి వెళ్తున్నాము. అందరం కలిసే వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల తర్వాత మార్కెట్కి ఇలా వెళ్ళడము. నాకైతే మార్కెట్కి వెళ్ళడం అసలు పెద్దగా నచ్చదు. ఎప్పుడు బావే తీసుకొస్తారు. ఇంకా నేనైతే వెళ్ళను, కానీ ఎలాగూ సండే కదా, పిల్లల్ని తీసుకొని అలా బయటకు వెళ్ళినట్టు ఉంటుంది ఇంకా అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడైతే మార్కెట్లో కూరగాయలు అయితే అవి తీసుకున్నాము. చాలా పెద్ద మార్కెట్. అక్కడ మిస్ అయ్యామా అంటే మళ్ళీ ఇంటికి వస్తేనే. దాంట్లోనూ ఇది మా ఏరియాలో కాదు, వేరే పక్కన వెళ్ళాలన్నమాట. ఒక 6-7 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. సో అందుకోసం అయితే జాగ్రత్తగా పిల్లలను పట్టుకొని మార్కెట్ అయితే చేసేసుకొని కూరగాయలన్నీ తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంకా నైట్కి అయితే గోరింటాకు పెట్టాలి పిల్లల కోసము. అందుకోసం అని చెప్పేసి మార్కెట్ నుండి రాగానే కూరగాయలన్నీ సర్దేసుకొని వంట చేసేసి పిల్లలకైతే తినిపించి గోరింటాకైతే పెట్టానన్నమాట. ఇంకా గోరింటాకు ఎలా పెట్టాను, వాళ్ళతో నా సావాసం ఏంటో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.